Hi friends అందరికీ, ఈరోజు అయితే వెల్లుల్లి చికెన్ కబాబ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే 1 కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లేట్లో చూపించినవన్నీ అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క అయితే మనము మిక్సీలోకి అయితే వేసుకొని ఒక మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇలా వెల్లుల్లి కబాబ్ ట్రై చేయండి, మీరే టేస్ట్ సూపర్ అని చెప్తారు. నార్మల్గా చేసే కబాబ్ లాగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. సో ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి 1 కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అదే కప్తో 3/4 కప్పు మైదా, హాఫ్ కప్పు అయితే శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకొని కాస్త పసుపునైతే వేసుకొని ఈ పౌడర్స్ అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పౌడర్స్ అన్నీ కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ అయితే మనము వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ముందుగా మనము ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ ముక్కలను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్టు, పౌడర్స్ అన్నీ బాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. సో ఈ పౌడర్స్ అన్నీ ఇలా బాగా మెత్తగా కలిపి నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. 1 కప్పు పెరుగు యాడ్ చేసుకొని 1 ఎగ్నైతే పగలగొట్టి వేసుకోవాలండి. ఎగ్ ఎల్లోతో కలిపి వేసుకోవాలి. 1 ఎగ్ అయితే సరిపోతుంది. సో ఇలా పెరుగు, ఎగ్, సాల్ట్ అన్నీ వేసుకున్నాక ఇంకోసారి అయితే మనం ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. సరే, ఇలా కలుపుకున్న తర్వాత 1 అవర్ అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని బయటికి తీసిన తర్వాత ఇక మనం డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సేమ్ కబాబ్ ప్రాసెస్లోనే మనమైతే ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలైతే బాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ముక్కలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని టర్న్ చేసుకోవాలి. సో ఈ విధంగా రెడీ అయినప్పుడు కాస్త కరివేపాకునైతే మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కరివేపాకు అనేది ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనము చికెన్ కబాబ్తో పాటు కరివేపాకును కూడా బాగా తినొచ్చు. మధ్యలో చికెన్ ముక్కల మధ్యలో ఈ కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి. ఇదైతే మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా ఫ్రై చేస్తున్నప్పుడే. సో మిగిలిన ముక్కల్ని కూడా మనం సేమ్ ప్రాసెస్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలండి. అదేవిధంగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేసి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి, షేర్ చేయండి. Thanks for watching అండి. బాయ్.